ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకొని ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి తెలిపారు. ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజా దర్బార్లో తన దృష్టికి తేవాలని సూచించారు. గురువారం రాష్ట్ర రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి స్థానిక తన క్యాంపు కార్యాలయం సమీపంలో మున్సిపల్ పార్కులో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్కు జిల్లా వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మంత్రికి తమ సమస్యలను విన్నవించుకుని వినతి పత్రాలను అందజేశారు. ప్రజా సమస్యలను సావధానంగా మంత్రిని బాధితుల సమస్యలు పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజా దర్బార్లో భాగంగా మంత్రిని పలువురు అధికారులు మర్యాద పూర్వకంగా కలిశారు. ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకుని ప్రజా సమస్యలను పరిష్కరించేందుకే ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందని, ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా ప్రజా దర్బార్లో తన దృష్టికి తేవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఈ సందర్భంగా సూచించారు.
అన్ని అబ్జ అన్ని ఆపేయను. ఆర్టీసీనా? డిపార్ట్మెంట్ తీసేసి ప్రెసిడెంట్ ఆ ఏరియా హాస్పిటల్ మీకు ప్రైవేట్ హాస్పిటల్ లాగా చేస్తున్నా. మొత్తం బిల్డింగ్ కట్టించుడు, నా సొంతం పైసలు పెట్టి మిషన్లు పెట్టి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఏమైనా ఆపద వచ్చింది చేస్తాడు.
ఎలక్షన్ అలాగే చేస్తారు, అన్నీ అలాగే చేస్తే వాళ్ళకి డ్యూటీ ఏం చేయాలి?
అవును, హాస్పిటల్ ముందర వచ్చారు. ఏంటా ఏదో స్కూల్ పోతున్నా? ఏ మీ మీ అమ్మేది వాళ్ళ అమ్మ చచ్చిపోయింది. వాళ్ళ అమ్మ ఇలా చదువుకుంటే వెళ్ళిపోయింది.